మూడో సీజన్కు ముఖ్య అతిథిగా పిలిచిన నిర్వాహకులకు, ఇక్కడికి వచ్చిన అతిథులకు, ప్లేయర్స్కు, పత్రికా సోదరులకు అందరికీ నా నమస్కారాలు. ఒక మంచి కార్యక్రమం. ఈ నిర్వాహకులకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే పిల్లల, యువకులలో ఈ క్రీడా స్ఫూర్తి పెంపొందించడానికి ఒక మంచి అవకాశం కల్పించారు. వారి ప్రతిభను బయటకు తీసుకురావడానికి ఒక మంచి ప్లాట్ఫామ్గా నేను భావిస్తున్నాను. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ముందు ముందు కూడా పెద్ద ప్లాట్ఫామ్లలో, పెద్ద గేమ్స్లలో ఈ యువకులు ముందుకోవాలని వారందరికీ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, అందరూ ఏమీ గొడవలు లేకుండా సామరస్యంగా మంచిగా క్రీడా స్ఫూర్తితోని మీరందరూ ఆడి వీళ్ళందరికీ గెలిచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ దీన్ని ఒక క్రీడా స్ఫూర్తిగా తీసుకొని ఆడాలని మీ అందరినీ కోరుకుంటూ నమస్కారం.